ఈ యాభై సంవత్సరాల మహిళ యవ్వనంగా మారడానికి ఒక కెమికల్ను తయారు చేసుకుంటుంది. ఆ తరువాత ఈమె ఆ కెమికల్ను తీసుకుని తాగుతుంది. దీంతో ఈమెకి తన శరీరం అంతా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఈమె వెంటనే అద్దం ముందుకు వెళ్లి తన శరీరాన్ని చూస్తూ ఉంటుంది. అయితే చూస్తుండగానే ఈమె శరీరంలో వింతైన మార్పులు వస్తాయి. ఈమె యవ్వనంగా మారిపోతుంది. అలాగే ఈమె శరీర ఆకృతిలో కూడా మార్పులు వస్తాయి. యవ్వనంగా మారిన ఈ మహిళ వెంటనే తన భర్త దగ్గరకు వెళుతుంది. నేను మళ్ళీ యంగ్గా మారిపోయాను అని అతడికి చెప్తుంది. కానీ ఈమె భర్త, నువ్వు ప్రకృతికి విరుద్ధంగా చేస్తున్నావు, ఇది మన ప్రాణాలకే ప్రమాదం అని చెప్తాడు. కానీ ఈ మహిళ, నేను అందంగా ఉన్నానని నీకు కుళ్ళుగా ఉంది అని అంటుంది. ఈమె మాటలు వినగానే ఇతడికి కోపం వచ్చి ఈమె మెడ పట్టుకుని మెట్లపై నుంచి కిందకు గెంటేస్తాడు. దీంతో ఈమె వెంటనే చనిపోతుంది. అప్పుడు ఇతడికి భయం వేసి వెంటనే పోలీసులకు ఫోన్ చేస్తాడు. కానీ చనిపోయి పడి ఉన్న ఈమె భార్య మళ్లీ పైకి లేస్తుంది. విరిగిన ఎముకలతో వంకరగా నడుస్తూ ఇతడి దగ్గరికి వస్తుంది. అయితే ఇతడు వెనక్కి తిరిగి చూడగానే మెడ వెనక్కి పెట్టి నడుస్తూ వస్తున్న తన భార్యను చూసి భయపడిపోతాడు. అప్పుడు ఈమె తన శరీరాన్ని చూసుకోగానే విచిత్రంగా తయారై ఉంటుంది. ఆ తరువాత ఈమె మళ్లీ తన మెడను ముందుకు తిప్పుకుని మామూలుగా మారిపోతుంది. అలాగే నేను తీసుకున్న కెమికల్ వల్ల నాకు చావే లేదు అని ఈ మహిళ అంటుంది. మిగతా స్టోరీ కావాలంటే వీడియోని లైక్ చేసి పార్ట్ టూ అని కామెంట్ చేయండి.